హైదరాబాద్లో జరుగుతున్న భక్తి టీవీ కోటి దీపోత్సవానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముఖ్య అతిథిగా రాబోతున్నారు. గురువారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ముర్ము కోటి దీపోత్సవ ప్రాంగణంలో జరిగే వివిధ కార్యక్రమాల్లో పాల్గొని దీప ప్రజ్వలన చేస్తారు. ద్రౌపది ముర్ము హాజరవుతున్న కోటి దీపోత్సవాల్లో పూరి జగన్నాథుని పూజా కార్యక్రమంతో పాటు యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరగబోతోంది. కిందటేడాది ప్రధాని నరేంద్ర మోడీ భక్తి టీవీ కోటి దీపోత్సవానికి హాజరయ్యారు. ఈసారి భక్తి టీవీ కోటి దీపోత్సవానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వస్తున్నారు. పద్నాలుగేళ్లుగా ప్రతి ఏడాది కార్తీక మాసంలో హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే కోటి దీపోత్సవంలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటున్నారు. ప్రతిరోజు దేశంలోని వివిధ ఆలయాల నుంచి ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చి కళ్యాణాలు జరిపించడంతో పాటు ఒకేసారి వేలాది మంది లక్ష దీపాలు వెలిగించడం ద్వారా కోటి దీపోత్సవం ఒక ప్రత్యేకతను చాటుకుంటోంది. దేశంలోని సుప్రసిద్ధ పీఠాల అధిపతులు, స్వామీజీలు, ప్రవచనకర్తలు కోటి దీపోత్సవ వేడుకలకు హాజరవుతారు. శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 రవిశంకర్, చిన్నజీయర్ స్వామి, జగద్గురు కంచి కామకోటి పీఠాధిపతి, పూరి పీఠాధిపతి బాబా రామ్దేవ్, గణపతి సచ్చిదానందతో పాటు పలువురు పీఠాధిపతులు గడిచిన పద్నాలుగేళ్లుగా కోటి దీపోత్సవ వేదికపై ప్రజలకు భక్తి సందేశాలిచ్చారు. ఈ ఏడాది కూడా దేశం నలుమూలల నుంచి పీఠాధిపతులు, స్వామీజీలు, ప్రవచనకర్తలు భక్తి టీవీ కోటి దీపోత్సవానికి హాజరయ్యారు. చలిని కూడా లెక్క చేయకుండా వేలాది మంది ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర నుంచి రాత్రి పది గంటల వరకు కోటి దీపోత్సవ కార్యక్రమాలను వీక్షిస్తున్నారు.